సో janasena, సో ఈ పార్టీ నిజంగానే నిలదొక్కున్న విధానం ఏదైతే ఉందో చాలా మిగతా రాజకీయ పార్టీల నాయకులకు కానీ అట్లాగే ముఖ్యంగా సినీ తారలకు సో అంత ఈజీ కాదు. ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టిన అనతి కాలంలోనే అధికారికి వచ్చిర్రు అని అంటే అది వేరే పరిస్థితులు వేరు, అప్పుడున్న రాజకీయ సమీకరణాలు వేరు, అప్పుడు సిచ్యువేషన్స్ వేరు. ఆ తర్వాత చిరంజీవి గారు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళడం, ఇట్లా అనేక మంది సినీ ఈ తారలు ఎమ్మెల్యేగా నిలబడదామనో ఇంకో రకంగా ఇంకో రకంగా రాజకీయాలకు రావడం వెనక్కి పోవడం చూసినాం. సో పవన్ కళ్యాణ్ అనేటైనే ఎన్నిసార్లు ఓడిపోయినా ప్రజలు తిరిగిండు, అతి తక్కువ మందితోటైనా కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా గ్రౌండింగ్ చేసుకున్నాడు. చాలా కష్టపడి బంపర్ మెజార్టీతో మొన్న రీసెంట్గా గెలుపొందిండు. 100కు 100% పర్సంటేజ్ తోటి ఆయన అన్ని సీట్లు కూడా గెలుపొందని చూసినాం. సో అయితే జనసేనకు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు. ఇప్పుడు ఈ ప్రత్యేకమైన వార్త ఏంటంటే గ్లాసు గుర్తు ఏదైతే ఉందో జనసేనకు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు, గాజు గ్లాసు గుర్తు రిజర్వ్. సో ఇప్పటివరకు అయితే ఆ గాజు గ్లాసుకి గుర్తింపు లేకుండా ఇప్పుడు మొత్తం కంప్లీట్ గుర్తింపు వచ్చేసింది. గాజు గ్లాసు గుర్తు రిజర్వ్ అయిపోయిందిగా. జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు లభించింది. ఏపీలోని గుర్తింపు పొందిన పొలిటికల్ పార్టీల జాబితాలో జనసేనను చేర్చింది. సో గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో జనసేన కూడా చేరిపోయింది. ఇక ఆ పార్టీకి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసింది. ఈ మేరకు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్కు కేంద్ర ఎన్నికల సంఘం లేఖ పంపింది. ఏపీలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 100% విజయం నమోదు చేసిన పార్టీగా జనసేన రికార్డు సాధించింది. పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో 2 లోక్సభ స్థానాల్లో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో జనసేన రికగ్నైజ్డ్ పార్టీగా నిలిచి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసుకుంది. సో మొత్తంగా గాజు గ్లాసు గుర్తునిగా దాన్ని ఎవరు కూడా janasena party నుంచి విడదీయలేరు. సో అది ఖచ్చితంగా జనసేన పార్టీకి రిజర్వ్ అయిపోయింది గాజు గ్లాసు.